సుగాలీలో ఎస్టీలందరికీ కూటమి ప్రభుత్వం తరఫున వ్యక్తిగతంగా ఎళ్లవెళ్ల అండగా ఉంటామని హామీ ఇచ్చారు వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంసనీరు దేశంలోనే సుగాలీలకు ఒక ప్రత్యేక గుర్తింపు తీసుకొచ్చిన మహానుభావుడు సంత సేవలాల్ మహారాజ్ పేరును స్థానికంగా నిర్మించబోతున్న ఆలయానికి ఆర్థికంగా అన్ని విధాలుగా సహకరిస్తామన్నారు ఆలయంతో పాటు కళ్యాణ మండపం కూడా నిర్మించుకోవాలని అందుకోసం ప్రభుత్వం నుంచి ఇరవై ఐదు లక్షలు వ్యక్తిగతంగా ఐదు లక్షలు అందిస్తామన్నారు పల్నాడు ప్రాంత అభివృద్ధికి ఎంత కృషి చేస్తున్న ఎంపీ శ్రీకృష్ణ శ్రీకృష్ణదేవరాలు కోట నుంచి కూడా నిధులు తెచ్చుకునే ప్రయత్నం చేద్దామన్నారు వినకూడ పట్టణం వెల్లటూరు రోడ్లో శ్రీ సంత సేవలాల్ మహారాజ్ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి ఈ వేడుకల్లో ప్రభుత్వ జీవి ఆంజనేయుడు కృష్ణ గుంటూరు కూటమి తరపున ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ మాజీ ఎమ్మెల్యే రావు తదితరులు పాల్గొన్నారు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రత్యేక ధన్యవాదాలు అభినందనలు తెలియజేస్తున్నా సంత్ సేవలాల్ మహారాజ్ ఈరోజు రెండు వందల ఎనభై ఆరవ జయంతిని ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్ అభినందనలు మరి శివలాల్ గారు సుగాలిలకు ఒక మహార్దశ తీసుకొచ్చినటువంటి వ్యక్తి వీళ్ళు అభివృద్ధిలో ముందుకు వెళ్ళాలని కోరుకున్నటువంటి వ్యక్తి ఈరోజు అందరూ కూడా దైవంగా పూజ పూజించేటువంటి వ్యక్తి ఆ సేవలాల్ గారి పేరుతోటి ఇక్కడ ఒక టెంపుల్ నిర్ణయించాలని టెంపుల్ కట్ కట్టాలని నిర్ణయించడం ఎంతో అభినందనీయం టెంపులే కాదు పక్కన కళ్యాణ మండపం కూడా ఉండాలి పెళ్ళిళ్ళు ఏదన్నా జరగాలంటే ఇక్కడైతే బాగుంటుందని అంటున్నారు జనరల్గా ఏంది పెద్ద అన్నీ కూడా పల్లెటూరు అయినా సరే వాళ్ళు నియరెస్ట్ టౌన్లో చేసుకోవడం ఆనవాయితీ అయిపోయింది చుట్టుపక్కల ఉన్న అందరూ వస్తారు అనే ఉద్దేశంతో అందువల్ల నియోజకవర్గ హెడ్ క్వార్టర్ ఇక్కడ ఒక సుగాలీలకి లేదా ఒక ఎస్టీలకి ఒక కళ్యాణ మండపం చాలా అవసరం ఉంది దానికోసం తప్పనిసరిగా ఇక్కడ ఒక కళ్యాణ మండపం తీసుకొస్తాము ప్రభుత్వ నిధులతోటి ఎంపీ గారి నిధులతోటి ఎంపీ కృష్ణదేవరాయలు గారు కూడా మన నియోజకవర్గ అభివృద్ధికి జిల్లా అభివృద్ధికి ఎంతో కృషి చేస్తున్నారు అందువల్ల కృష్ణదేవరాయలు గారిని నిధుల నుండి తీసుకొస్తాం భవిష్యత్తులో మన అన్నగారు ఎమ్మెల్సీగా భారీ మెజార్టీతో గెలుస్తారు కాబట్టి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు కూడా వారికి వచ్చే నిధుల్లో ఇక్కడ ఇవ్వాలని చెప్పేసి నేను ముందుగా వారిని అభ్యర్థిస్తున్నా తప్పనిసరిగా ఇస్తారు అని మీ అందరికీ మాటిస్తున్నా వారి తరఫున ఇక్కడ నేను ప్రభుత్వం ఇచ్చే నిధులే కాకుండా వ్యక్తిగతంగా ఒక ఐదు లక్షలు కూడా ఇస్తానని మీ అందరికీ ఇస్తున్నా ఎందుకంటే నాకు ఎన్నికలకు ముందు నుండి కూడా ఎన్నికలకు ముందు నుండి కూడా ఇలాంటిది మీకు అవ్వాలి అని చెప్పేసి నన్ను కొంతమంది ఇట్లా కావాలని అడిగారు నేను మాట్లాడు కదయ్యా చేతల్లో చూపిస్తాను రేపు ఈ కన్స్ట్రక్షన్ కూడా ప్రభుత్వం ద్వారా నిధులు తీసుకొస్తాము కళ్యాణ మండపం మీరు వెంటనే వాసు సిద్ధాంతిని అడిగి వాసు సిద్ధాంతిని అడిగి గుడి ఎక్కడ కట్టాలి కళ్యాణ మండపం ఎక్కడ కట్టాలి మొత్తం కూడా మార్కింగ్ వేసేసి గుడి చిన్నది కళ్యాణ మండపం పెద్దది అదేనా ప్రభుత్వం నుండి ప్రభుత్వం నుండి ఒక పాతిక లక్షల రూపాయలు నిధులు తీసుకొద్దాం ప్రభుత్వం నుండి కళ్యాణ మండపానికి పది లక్షలు పైగా నిధులు తీసుకొద్దాం ఈ లోపు మీరు ముందు గొడుగు మొదలు పెట్టేసేయండి చందాలు చేయండి గుడి మొదలు పెట్టేసేయండి ప్రభుత్వం నుండి వచ్చే నిధులకి ఎంత అయితే అంత దాన్ని బట్టి మనం ప్రణాళిక చేసుకుందాం ఇది ఆగేది కాదు నిధులు తీసుకొచ్చే బాధ్యత నాది ఎంపీ గారు కృష్ణదేవరాలు గారు మేమిద్దరు బాధ్యత తీసుకుంటాము మీరు పని మొదలు పెట్టేసేయండి గుడి కట్టడం మొదలు పెట్టండి అందుకే ఈరోజు మంచి రోజు ఇక్కడ సమావేశం అయి ఉన్నాం మా అన్నగారు ఆల్పటి రాజప్రసాద్ గారు వచ్చారు కాబట్టి మీరు ఆయన్ని భారీ మెజార్టీతో మీరు ఎమ్మెల్సీగా గెలిపించాలి ఆ బాధ్యత మీద వేసుకోవాలా సుగాలీలకు ఎక్కువ ఓట్లు ఉన్నాయి గ్రాడ్యుయేట్స్ ఓట్లు ఉన్నాయి ఆ విషయాన్ని మీకు గుర్తు చేస్తున్నా ఈరోజు ఐఏఎస్ ఐపీఎస్లు కొడుతున్నారు మన సుగాలీలు కాబట్టి ఇంకా భవిష్యత్తులో ఇంకా ఉజ్వల భవిష్యత్తుకి ఎదిగే పరిస్థితుంది పిల్లల్ని బాగా చదివించాలని మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి మన మండలంలో అన్ని మండలాల్లో కంటే టౌన్ తర్వాత నెక్స్ట్ హైయెస్ట్ ఓట్లు ఉంది బొల్లాపల్లి మండలం గ్రాడ్యుయేట్స్ ఓట్లు బొల్లాపల్లి మండలంలో భారీ మెజార్టీ ఇచ్చే బాధ్యత మీరు తీసుకోవాలని సుగాలి నాయకులందరిని కూడా కోరుకుంటూ గుడి మంచి రోజు చూసి శంకుస్థాపన చేసి పనులు మొదలు పెట్టాలని కోరుకుంటున్నా మరోపక్క విరాళాలు సేకరణ మొదలు పెట్టండి కళ్యాణ మండపం విషయం మేము చూసుకుంటాం ఐదు లక్షలు ముందు ఒక లక్ష రూపాయలు ఇస్తాం మీరు పనులు మొదలు పెట్టండి అది చివరిలో అదన కళ్యాణ మండపం కట్టే టైంలో మిగిలిన ఆ మండలానికి దానికి మ్యాచింగ్ గ్రాంట్గా మిగిలిన నాలుగు లక్షలు కూడా అందజేస్తానని మీ అందరికీ మాటిస్తూ నా నుండి మీకు ఇచ్చే తీపి గుర్తు ఇదేనని మీ అందరికీ మనవి చేసుకుంటూ మీరు రుణం తీసుకోవడానికి మీరు ఎంతో అండగా నిలబడ్డారు గత ఎన్నికల్లో కూడా